నమస్కారం సార్.
ప్రాబ్లమ్స్ అంటూ ఏమి లేవు, అన్ని వసతులు ఇక్కడ కల్పించబడ్డాయి.
ఓకే.
ముఖ్యంగా ఏందనంటే నూతన డిఎస్సిల రావాల్సినటువంటి టీచర్లు రా రాని కారణం చేత ఒక టీచర్ రిలీవ్ కాలేదు. ఒక టీచర్ మాత్రం తప్పనిసరి వీడికి రిలీవ్ అయి రావాల్సిన అవసరం ఉంది.
ఇప్పుడు పిల్లలకు మెనూ చార్ట్ ప్రకారంగా ఏమేమి అందిస్తారు?
మెనూ చార్ట్ ప్రకారంగా day by day egg, తర్వాత మధ్యలో ఒక రోజు మూడు రోజులు ఎగ్, మూడు రోజులు రాగి మాల్ట్, అదేవిధంగా కూరగాయలతో కూడినటువంటి భోజనం రెగ్యులర్గా అందిస్తున్నాం.
okay. ఓకే. ఓకే. రాగి జావ రెగ్యులర్గా అందించే అవకాశం ఉందా? రెగ్యులర్గా అందిస్తారా?
రెగ్యులర్గా అందిస్తున్నాం.
ఎన్ని ఉదయం ఎన్ని గంటలకు సార్?
ఉదయం లెవెన్ టెన్ ఫార్టీ ఫైవ్కి అట్లా తయారవుతుంది.
ఉమ్.
ఇంటర్వెల్ టైంలో కూడా పిల్లలు రాగి జావ రెగ్యులర్గా తాగుతారు పిల్లలు.
రెగ్యులర్గా యూజ్ చేస్తారా పిల్లలు ఏమన్నా?
చాలా పౌష్టికంగా కరమైనటువంటి ఆహారం కాబట్టి వాళ్ళకి అందిస్తున్నాం.
ఏ వాళ్ళకు అంటే ఉమ్.
అయిపోతే కూడా నిన్ననే ఎంఆర్సి నుంచి తెప్పించుకున్నాం.
మ్మ్. అంటే పిల్లలు మొత్తం ఆల్మోస్ట్ ఎంత ఎంతమంది ఉన్నారు? మీరు దాన్ని రాగి జావ ఎంత ఎన్ని కేజీలు వాళ్ళకు అవైలబుల్ చేస్తారు?
ఒక పిల్లవానికి వచ్చేసి వంద గ్రాములు,
ఉమ్.
హండ్రెడ్ గ్రామ్స్ అట్లా పిల్లవాళ్ళకు అందియాలి.
ఓకే. ఉమ్.
మొత్తం మా స్కూల్లో కూడా ప్రస్ ప్రజెంట్ స్ట్రెంత్ తొంభై తొమ్మిది మంది ఉన్నారు.
ఓకే. ఉమ్.
ఈరోజు వచ్చేసి ఎనభై మంది దాకా పిల్లలు విద్యార్థులు పాఠశాలలో ఉన్నారు.
ఉమ్. రెగ్యులర్గా వస్తారా?
రెగ్యులర్గా వస్తారు పిల్లలు, ఏం లేదు.
డ్రాప్ అవుట్ ఏమైనా ఉన్నారా? ఏం లేదా?
మా దగ్గర ఇంకొక విశేషం ఏంటంటే వల్లభాపూర్ నుంచి ఆటోలో ప్రైవేట్ స్కూల్కు వచ్చినట్టుగా పిల్లలు విద్యార్థులు వస్తారు.
ఆ. ఆ. ఆ.
తర్వాత రాంపూర్ నుంచి వస్తారు ఈ పాఠశాలకు.
ఉమ్. వాళ్ళకు బస్సు అవైలబుల్ లేదా సార్ మరి వాళ్ళకు?
బస్సు అవైలబుల్ లేదని ఆటో వాళ్ళే అరేంజ్ చేసుకున్నారు.
ఆ.
ఆటోలో వస్తారు పిల్లలు ప్రతిరోజు.
వాళ్ళకు అంటే ఇక
తల్లిదండ్రులే దాన్ని ఏదన్నా ఉంటే వాళ్ళే బేరీజ్ చేసుకుంటారు.
ఉమ్, అది బాగుంది. అంటే రెగ్యులర్గా వస్తారా వాళ్ళు?
రెగ్యులర్ పిల్లలు. పాఠశాలకు ఇంకొక స్కావెంజరు అవసరం ఉంది.
మీకు
మొన్న నిన్న సీఎం గారు కూడా చెప్పిండ్రు.
అవును. సీఎం గారు కూడా స్కూళ్ళ పైన అవగాహన ఎక్కువ పెట్టినట్టుంది. పెట్టిండు.
వాళ్ళు మన విద్యాశాఖ మంత్రి కూడా మన రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఉండడం వల్ల నిన్న టీచర్లతోటి ప్రమోషన్ వచ్చినటువంటి టీచర్లతోటి కూడా ఎల్బీ స్టేడియంలో మీటింగ్ పెట్టడం జరిగింది.
అవును. ఉమ్.
ఆ మీటింగ్లో భాగంగా మరి స్కావెంజర్లు అంటే స్వీపర్లను ఇస్తా అనేటువంటి హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్ పాఠశాలల సంబంధించి ఉచిత విద్యుత్తును కూడా ఇస్తామని చెప్పడం జరిగింది.
ఆ.
అందుకు టీచర్లు అందరం కూడా హర్షం వ్యక్తం చేయడం జరిగింది.
Okay okay thank you. ఇప్పుడు పేరెంట్స్కి ఏమైనా ప్రాబ్లమ్స్ మీకు?
పేరెంట్స్కు ప్రాబ్లం లేదు, కానీ ఒకటి ఏంటంటే పేరెంట్స్ మీటింగ్ పెట్టినప్పుడు పనులు వదులుకొని రావాలి అని అంటే కొద్దిగా ఇబ్బందిగా ఉంది.
ఉమ్.
మేము కూడా అందరం ఇప్పుడు వచ్చినటువంటి టీచర్లు మొత్తం ఐదు మంది కూడా నూతనంగానే వచ్చినటువంటి వాళ్ళము. ఈ మండలంలోనే పనిచేసేటువంటి టీచర్లు ఐదు మంది కూడా ఇదే మండలంలో పనిచేసినాం. గతంలో కూడా పనిచేసినటువంటి టీచర్లు కూడా ఈ పాఠశాల మోడల్ స్కూల్గానే ఉన్నది, మంచిగా విద్యా బోధన చేసిండ్రు. ఇప్పుడు వచ్చిన టీచర్లు కూడా వాళ్ళకు మించి బోధన చేసేటువంటి టీచర్లే వచ్చి రావడం మాకు చాలా ఆనందంగా ఉంది.
Okay, right, thank you sir.
Welcome.
Reason ఏందో తెలియదు. ఆలేరులో అన్నీ వచ్చినాయి కానీ ఇక్కడ
Strength ఎంతమంది ఉన్నారు సార్ ఇక్కడ దీనిలో?
నైన్ హండ్రెడ్ నైన్టీన్ ఈ క్లాస్లో నైన్టీన్
ఈ క్లాస్లో ఈ క్లాస్లో మేడం మీ పేరేం పేరు మేడం? టీచరా ఇక్కడ?
దూరం హెల్పర్ లోకల్ వాలంటీర్ చేస్తాను.
మేమా లోకలేనా? ఓకే, ఆహా, వాలంటీరా? Okay okay.
అరే, ఈ బుక్ ఎవరిది?
దీనిలో టీచర్ లేనట్టు సార్?
లేదు అదే మేము వేరే ఇష్యూ మాట్లాడుతున్నాం.
ఓకే, మీరేనా?
కాదు,
మీటింగ్ అయితే ఏమన్నా ఈరోజు ఏమన్నా?
రూరల్ పార్టీ నేను పోయిన టీచర్లకు
మిల్క్ కట్ అయిందా?
మెల్ల మెల్ల ఓ రోజు పప్పు, ఓ రోజు కూరగాయలు, ఓ రోజు వెజిటేబుల్ బిర్యానీ, ఓ రోజు కిచిడి.
ఓకే ఓకే. ఆహా. అంటే రైస్ బాగానే వస్తుందా
రైస్ బాగానే ఉంటుంది, మంచిగానే ఉంటుంది.
వస్తుంది
ఈరోజు? ఇదేందమ్మా ఇది?
Sir. Sir
పిల్లలు ఏమైనా కంప్లీట్ చేస్తారా సార్? వీళ్ళకి ఏమైనా ఫుడ్ ఏమన్నా?
లేదు లేదు లేదు,
ఏంది, వాళ్ళు చెప్పిందే మేము చేస్తాం సార్.
ఆహా.
అంత వాళ్ళ ఇష్ట ప్రకారమే చేస్తాం.
వాళ్ళ ఇష్టం చెప్పి చెప్తేనే మేము చేస్తాం, పాడతాను చెప్తేనే.
ఆహాహా. ఇక్కడ మీరు రెగ్యులర్గా వస్తారా? మీ పేరేం పేరమ్మా?
లక్ష్మమ్మ.
లక్ష్మమ్మ. ఎన్ని గంటలకు వస్తారు ఇక్కడికి?
నేను పొద్దుగాల వచ్చి ఊడుస్తా సార్ బడి ఊడ్చి ఇంక ఇక్కడనే ఉంటాను
ఇక్కడే ఉంటుంది
ఇక్కడనే ఉంటారా?
నేను.
స్కూల్లోనే ఉంటారా?
ఏం లేదు, ఇల్లు ఉంది కానీ పొద్దుగాల ఉడవనీకి వచ్చి ఇంకా వంట చేసి పోతా.
అచ్చా అచ్చా, అట్లనా సార్?
నేను ఊడ్చి రాళ్ళకి పిల్లలు వస్తారు కదా సార్,
మీరు ఇక్కడే తింటారా లేకపోతే మీరు ఏమైనా బాక్స్ తెచ్చుకుంటారా?
తెచ్చుకుంటారు వాళ్ళు.
మేము తెచ్చుకుంటాం. వీళ్ళది కూడా టేస్ట్ చేసిన తర్వాతనే మేము తింటాం.
ఫస్ట్ అయితే వీళ్ళు తన టేస్ట్ చేస్తారు.
టేస్ట్ చేస్తాం,
చేసి వాళ్ళు తింటారు.
ఆహా.
టేస్ట్ చేసిన తర్వాతనే పిల్లలకు.
ఓకే.
పిల్లలకు అందరికి పెట్టించి వాళ్ళు తింటారు.
ఈరోజు ఏమేమి పెడతారు? ఎగ్స్ ఏమైనా ఉన్నాయా ఈరోజు? ఎగ్స్ కానీ ఈరోజు ఉండదా?
ఈరోజు ఉండదు, సోమ బుధ శుక్ర alternative
ఆహా. Okay okay okay. So మొత్తానికైతే పిల్లలకు ఆహా.
అనుగుణంగా వాళ్ళ ఇష్ట ప్రకారం.
పౌష్టికాహారం.
ఎలాంటి ఎలాంటి సమస్యలు లేవు.
ఇబ్బందులు కానీ?
ఎందుకంటే ఆమె మార్నింగ్ తొమ్మిదిలోపే వస్తుంది, అన్ని నీట్ చేసుకుంటుంది, టైం ప్రకారం వండుతుంది.
టీచర్స్ ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
నలుగురు ప్రజెంట్, ఒకటి షార్టేజ్ ఉంది, రిలీవ్ కాలేదు ట్రాన్స్ఫర్లో భాగంగా.
ఆహా. ఓకే, కాలేదు. మొత్తం ఆల్మోస్ట్ స్కూళ్ళలో మొత్తం మొత్తం ఇప్పుడు ఎదుర్కొనే ఇబ్బంది మొత్తం అదే ఉన్నట్టుంది కదా?
ఇబ్బంది అదే, రిలీవ్ కాకపోవడం వల్ల నెక్స్ట్ నెక్స్ట్ మంత్లో డిఎస్సి కొత్త డిఎస్సిలో నిండితే ఇప్పుడు వీళ్ళని ఇక్కడ రిలీవ్ చేసే అవకాశం ఉంది.
ఉమ్. అచ్చా అచ్చా, ఓకే ఓకే.